నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఈరోజు మనకి ప్రపంచంలో మనకి ఉన్నటువంటివి ఏమిటి అంటే కనుక ఆస్ట్రాలజీ, ఆస్ట్రాలజీ పాటు వాస్తుశాస్త్రం, ఇవే కాదండోయ్ మంత్రము తంత్రము ఉంది. వీటితో పాటు న్యూమరాలజీ కూడా ఉంది. యావత్ ప్రపంచ దేశాలన్నింటిలో కూడా న్యూమరాలజీ అనేది కూడా ఒకటి ఉన్నది. అది అందరికీ మనకు తెలుసు. అలాంటి న్యూమరాలజీలో నెంబర్స్ నుంచి తీసుకోవచ్చు, అలానే ఇంగ్లీష్ లెటర్స్ నుంచి కూడా మనము తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న వాటిని పరిహారాలు, అలానే ప్రెడిక్షన్స్, ఎలా ప్రపంచంలో మనం ఎదుగుతూ ఉన్నాం, అలానే మనం రేపటి రోజున ఏం చేయాలి, ఇవన్నీ కూడా మనము న్యూమరాలజీ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. అలానే మనకి నామనక్షత్ర ప్రకారంగా కొన్ని లెటర్స్ వస్తాయి, ఇంగ్లీష్ లెటర్స్, ఆంగ్లం అంటారు. అలాంటి ఆంగ్లంలో రాసేటువంటి లెటర్స్ పేరు బట్టి ఆ పేరుని మార్చుకునే విధానం అవసరం లేదు. మీ పేరు ఎలా ఉందో అలానే ఉంచుకుంటూ మన యొక్క స్థితిగతులు ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి మాసం నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ మాసం వరకు కూడా ఎలా కొనసాగొచ్చు అనే విషయాన్ని ఒక్కసారి మనం తెలుసుకుందాం. దాంట్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరి విషయంలో కూడా జీవితంలో ఎదగడం ఎలా, అలానే జీవితంలో మనిషి ఒక స్థితిగతులు మారాలి అనుకుంటే ప్రతి ఒక్కరి దాంట్లో పెళ్ళి అనే ఒక ఘట్టం ఉంటుంది. ఆ పెళ్లి జరిగేదానికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏ నక్షత్ర వారు, లేదంటే ఏ నెంబర్ వారు, లేదా ఏ తిథుల్లో అంటే ఏ నెంబర్లో మీరు జన్మించున్నారో ఆ రోజున జన్మిస్తే ఎవరెవరిని పెళ్లి చేసుకోవాలి, ఎవరెవరితో లవ్ పెట్టుకోవాలి, అలానే జీవితంలో ఎదిగేదానికి ఏముంటుందనేది ఒక్కసారి మనం పరిశీలించి చూసినట్టయితే కనుక దానికి తగ్గట్టుగా పరిహారాలు కూడా ఉన్నాయండోయ్. అలానే మనకి సంఖ్యాశాస్త్రం, ఈ సంఖ్యాశాస్త్రంలో ఐదో నెంబర్, ఐదో నెంబర్కి ప్రత్యేకత ఏంటో తెలుసా అండి? ఈ ఐదో నెంబర్ ఉన్నవారు డబ్బుని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. లక్ష్మీ స్వరూపంగా ఉంటారు వీరంతా కూడా. కుబేరుడు వాడి ఇంట్లోనే వాడి జేబులోనే ఉండాలి అని అనుకుంటారు. ఎవరు ఎటుపోయినా అంటే బయటికి వట్టి జేబులు తెలిది కూడా జేబు నింపుకొని వస్తూ ఉంటారు. ఈ ఐదో నెంబర్ ప్రత్యేకత ఏంటంటే డబ్బు సంపాదిస్తారు. ఏ మార్గంలో సరే కాదండోయ్, నీతిగానే సంపాదిస్తారు. అందరికన్నా కూడా చాలా తెలివిగా ఉంటారు. అందరికన్నా కూడా పార్ట్నర్షిప్ కానివ్వండి, ఏదైనా వ్యాపారం పెట్టినా అందరూ ఎట్లయితే ఉంటారో అలానే చేస్తారు. కానీ వీరి దగ్గర లక్ష్మీ స్వరూపంగా ఉంటుంది అన్నమాట. డబ్బు స్థిరంగా ఉండేటువంటి డబ్బు ఎక్కువగా ఉంటుంది. వీరు బాగా తెలివితేటలతో డబ్బు సంపాదిస్తూ ఉంటారు. మార్కెటింగ్ రంగాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. దీనికి అధిపతి బుధుడు.
ఐదో నెంబర్కి అధిపతి ఎవరు? బుధుడు. కాబట్టి ఈ బుధుడు ఉన్నటువంటి సమయంలో మీరు ఆ స అంటే ఐదో నెంబర్ పుట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో అంటే ఐదు, పద్నాలుగు, అలానే ఇరవై మూడు ఈ తిథుల్లో పుట్టిన వారందరూ కూడా ఐదో నెంబర్ కింద మనం తీసుకోవచ్చు. మరొకటి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఏ ఎలాంటి నామనక్షత్రం ఉన్నా ఏ తిథిలో పుట్టినా కూడా అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఐదో నెంబరు వచ్చేటువంటి తిథి రోజున అంటే మాసంలో మూడు సార్లు వస్తుంది, పద్నాలుగు, ఇరవై మూడు, ఐదు. ఈ మూడు రోజులు పెళ్లి ముహూర్తాలు ఉన్నా చేసుకోకూడదు. ఈ మూడు రోజులు పెళ్లిళ్ళు కూడా చేసుకోకూడదు. ఎందుకంటే ఒక జీవిత భాగస్వామిని కానీ మనము తెచ్చుకోవాలి అనుకుంటే ఆ రోజులో పెళ్లి చేసుకోవడం వలన మనకి ఆరోగ్య సమస్యలు అనేది వస్తుంది, శని భగవాన్ యొక్క అశుభ దృష్టి అనేది వస్తుంది, సంసారము సరిగా నిలబడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి అందరూ. ఇకపోతే ఈ ఐదో నెంబర్లో పుట్టిన వారు డబ్బు సంపాదిస్తారు, నిలకడగా ఉంటారు, నిలదొక్కుంటారు, సహాయ సత్కారాలు బాగా చేస్తారు, దేనికి పడితే దానికి ఖర్చు పెట్టరు, ఒక లెక్క పత్రంతో వీరు ఖర్చు పెడుతూ ఉంటారు. ఇక అలాంటి వారిని నమ్మటం చాలా మంచిది. వారు మన పార్ట్నర్గా కానీ వారు నమ్మడం ద్వారా, ఏది ఐదో నెంబర్ని అందరూ నమ్మడం ద్వారా మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా కిందకి పోము, దిగజారిపోము. కాబట్టి ఐదో నెంబర్ని అందరూ నమ్మొచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే వీరే ఎప్పుడో ఒకసారి మోసపోతూ ఉంటారు ఎదుటి వాళ్ళు డబ్బులు ఇచ్చి. కాబట్టి ఈ ఐదో నెంబర్కి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం అద్భుతంగా ఉంటుంది. అలానే స్థలాలు కొనడం కానీ, ఇళ్ళు కొనడం కానీ, పంట భూముల్లో కానీ, రైతులుగా కానీ కూడా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అద్భుతంగా వీరు రావచ్చు. ఇకపోతే వీరికి కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. అది ఏమిటంటే కనుక గ్యాస్ట్రిక్ ట్రబుల్, అలానే muscles pain, back pain, shoulder pain, headache ఇలాంటివి అయితే కొంతమేర కనిపిస్తూ ఉన్నాయి. అలాంటివి రాకుండా ఉండాలంటే కనుక ప్రతిరోజు కూడా ఒక ఐదు రకాల ఆయిల్స్తో ఎప్పుడు కూడా బాడీకి మర్దనా చేసుకుంటూ ఉండాలి. దీని ద్వారా వీరికి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇకపోతే పెళ్లి విషయం, ఇక పెళ్లి విషయం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆంగ్ల సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా ఎప్పుడు అవబోతుంది వీరికి అంటే కనుక మే మాసంలో ఒకసారి ప్రయత్నం చేయొచ్చు. మే మాసంలో మిశ్రమంగా కనిపిస్తుంది. ఇకపోతే జూన్లో అయితే మాత్రం ఖచ్చితంగా ఉంది. ఏది ఐదో నెంబర్లో పుట్టి ఒక్కసారి కూడా పెళ్లి కాని వారికి మాత్రమే. ఇక గురువు గారు చెప్పారు కదా, నీవు ఉన్న వాళ్ళకి విడాకులు ఇచ్చేసి కొత్త వాళ్ళని తెచ్చుకోవడానికి కాదండోయ్. ఇకపోతే వీరు ఎఫ్ఐఆర్స్ విషయంలో అయితే కనుక ఖచ్చితంగా వీరు మోసపోతారు. కాబట్టి ఎఫ్ఐఆర్స్ లాంటివి పెట్టుకోకండి. ఇక వీరు బెట్టింగ్లో కూడా డబ్బు పెట్టి మోసపోతూ ఉంటారు. కాబట్టి మీకు తెలిసినటువంటి దాంట్లోనే డబ్బు పెట్టండి, కొత్త వాటి దాంట్లో డబ్బులు ఇన్వెస్ట్ చేయకండి. ఇకపోతే వీరికి మాటల ద్వారానే డబ్బు సంపాదించేటువంటి గుణాలు ఉంటాయి చాలా వరకు, ఎందుకంటే బుధులు అధికంగా ఉంటారు కాబట్టి. ఇక వీరికి ఈ సంవత్సరం అయితే కనుక మే మాసం, జూన్ మాసం, అలానే నవంబర్, డిసెంబర్ ఈ నాలుగు మాసాల్లో ఎప్పుడో ఒకసారి అయితే ఒక్కసారి కూడా పెళ్లి కాని వారికి అయితే ఖచ్చితంగా అవుతుంది. ఇకపోతే వీరికి ఉత్తర దిశగా వచ్చేటువంటి సంబంధం అమ్మాయి సంబంధం, అలానే తూర్పు దిశగా వచ్చేటువంటి సంబంధం అబ్బాయి సంబంధం అయితే ఖచ్చితంగా కుదురుతుంది. వారి ద్వారా వీరికి అద్భుతమైనటువంటి వనరులు కూడా లభ్యపడతాయి. అలానే వీరికి ఈ సంవత్సరంలో కలిసి వచ్చేటువంటి నెంబర్ ఏంటో తెలుసా? అలానే ఏ నెంబర్ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ఇది కూడా ఒకటి సమస్య ఉంది కదా. అలానే ఏడో నెంబర్తో ఉన్నటువంటి అమ్మాయిని, మూడో నెంబర్తో ఉన్నటువంటి అమ్మాయిని, రెండో నెంబర్తో ఉన్నటువంటి అమ్మాయిని, అలానే వీటితో పాటు ఎనిమిదో నెంబర్ ఉన్నటువంటి అమ్మాయిని కూడా వీరు పెళ్లి చేసుకోవచ్చు. దాని ద్వారా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. అలానే ఈక్వల్గా ఏ నెంబర్తో అమ్మాయి వారు కూడా అబ్బాయి వారిని ఏ నెంబర్లో పుట్టిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇకపోతే వీరికి లక్కీ నెంబర్గా తీసుకున్నట్టయితే కనుక ఐదు, ఏడు ఈ రెండు కూడా లక్కీ నెంబర్ అని చెప్పొచ్చు. ఇక వీరికి కలిసి వచ్చేటువంటి colour green, parrot green, coffee colour, white ఇవన్నీ కూడా వీరికి అని చెప్పొచ్చు. ఇక వీరికి కలిసి వచ్చేటువంటి వారం మంగళవారం, ఆదివారం, శనివారం ఈ మూడు కూడా వీరికి అదృష్ట వారాలని చెప్పొచ్చు. ఇక వీరు స్టోన్ ఏమైనా పెట్టుకోవాలి అని అనుకుంటే కనుక పగడం పెట్టుకోవచ్చు రెండు క్యారెట్లు, కెంపు పెట్టుకోవచ్చు రెండు క్యారెట్లు. ఈ రెండు కూడా కాకుండా ఎమరాల్డ్ గ్రీన్ అని ఉంటుంది, అది కూడా వీరు రెండు నుంచి మూడు క్యారెట్ల వరకు పెట్టుకోవచ్చు. దీని ద్వారా ఆర్థికంగా ఆరోగ్యంగా కూడా ఎదిగేదానికి ఉంటుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఇవన్నీ కూడా పాటించవచ్చు. దీంతో పాటు నవగ్రహాల చుట్టూ తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయొచ్చు. దీంతో పాటు నారికేళములు అంటారు, కొబ్బరికాయలు, అవి ఒక ఐదు తీసుకొని ఏదైనా విష్ణు ఆలయంలో కానీ, ఏదైనా కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి అలా మీకు దగ్గరలో సమీప దూరంలో ఉంటే కనుక దక్షిణామూర్తి ఇలాంటివి ఏమైనా ఉంటే అక్కడ మీరు ఈ కొబ్బరికాయను సమర్పించుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి కార్యాచరణ ముందుకు వెళ్తుంది. కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకుని ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో కూడా ఈ ఐదో నెంబరు ఎదగొచ్చు. కాబట్టి ఇలా చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. అలానే ఈ సంఖ్యాశాస్త్రం, సంఖ్యాశాస్త్రం మనము చాలా గొప్పదండి ఇది. ఈ సంఖ్యాశాస్త్రం అనేది మనం చెప్పుకుంటూ పోతే ప్రపంచం కూడా అయిపోతూ ఉంటుంది, సముద్రాలు కూడా దాటిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే సంఖ్యాశాస్త్రం అనేది చాలా గొప్ప విషయం, చాలా పెద్ద శాస్త్రం అది. ఈ రోజుల్లో బుక్ నాలెడ్జ్తో అది చూశాను ఇది చెప్తాను పది నిమిషాలు ఆగని చెప్పి బుక్ చూసి చెప్పేటి నాలెడ్జ్ కాదండి. సంఖ్యాశాస్త్రం అనేది మనకి వేదాలు పుట్టినప్పటి నుంచి సంఖ్యాశాస్త్రం అనేది ఒకటి ఉన్నది. ఆ సంఖ్యాశాస్త్రంలో చాలా గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. ఈ రోజు వచ్చినటువంటి ఆ న్యూమరాలజీ, ఈ రోజు వచ్చినటువంటి సంఖ్యాశాస్త్రం కాదు ఇవి. ఇవి మనకి ప్రాసిద్ధి చెందినటువంటి కాలం నుంచి ఉన్నాయి. కాబట్టి ఈ సంఖ్యాశాస్త్రంలో ఒకటి ఏడో నెంబర్. ఈ ఏడో నెంబర్లో పుట్టినవారు, అలానే పదహారో పదహారో నెంబర్లో పుట్టినవారు, అలానే ఇరవై ఐదులో పుట్టినవారు వీరికి ఏడో నెంబర్ పరిగణనలో తీసుకోవచ్చు. ఏడో నెంబర్ అంటే కేతువు. అలానే వైఢూర్యం కూడా వీరు ధరించుకోవచ్చు. వైఢూర్యం ఒక రెండు నుంచి రెండున్నర క్యారెట్లు. అలానే ఐ కన్ను అంటారు, ఏది సింహానికి ఉన్నటువంటి కన్నులాగా ఉండేటువంటి స్టోన్స్ ఉంటాయి అనమాట, ఐ కన్ను అంటారన్నమాట. సో అలాంటివి కూడా వీరు పెట్టుకోవచ్చు.
టైగర్ హై అలాంటివి కూడా స్టోన్స్ కూడా వీళ్ళు పెట్టుకోవచ్చు. మధ్య వేలు పెట్టుకోవాలి అవి అయితేను. ఇక వైడూర్యం కూడా చాలామంది పెట్టేలా కనిపిస్తుంది కాబట్టి అలానే వైడూర్యం కూడా వీరు పెట్టుకోవచ్చు. అలానే కనుక వీరికి మరొక విషయం ఏంటంటే కనుక ఈ రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు కూడా మనం పరిగణలో తీసుకుంటే కనుక ఈ ఏడో నెంబర్లో పుట్టిన వారు పెళ్లి చేసుకోవడానికి యోగ్యతగా ఉన్నారా లేదా? నాకు తెలిసి ఒకటండి, ఈ ఏడో నెంబర్లో పుట్టిన వారు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పెళ్లి చేసుకోకపోవడం మంచిది. ఏదైతే మొదటిసారిగా పెళ్లి చేసుకోవాలనుకుంటారో వారు ఈ సంవత్సరం పెళ్లి చేసుకోకపోవడం మంచిది. చేసుకున్నారు అంటే కనుక ఆచి చూచి ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెళ్లి చేసుకోవాలి. మరొకటి, పెళ్లి అయ్యేంత వరకు ఒక ఆలోచనలో ఉంటారు. పెళ్లి అయిన తర్వాత ఏది ఏడో నెంబర్ వాళ్ళు కాదు, ఎదురుగా చేసుకునేవాళ్ళు పెళ్లి అయిన తర్వాత వేరే కాపురం పెట్టాలని, అలానే నాకు ఇంకా డబ్బు కావాలని, నాకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదని, ఇలాంటివి వచ్చేటువంటిది గొడవలు అయ్యేసి కోర్టు మెట్టులు ఎక్కేంత వరకు కూడా వెళ్ళలేరు అనేది ఏం లేదు. కాబట్టి అలాంటి వివాదాల్లో ఇరుక్కోకుండా ఉండాలి అంటే ఈ ఏడో నెంబర్ ఉన్నవారు రెండు వేల ఇరవై సంవత్సరం పెళ్లి చేసుకోకపోవడం మంచిది. ఇక తప్పలేదు, ఇరుక్కున్నాను, ఇక నాకు ఎఫ్ఐఆర్ ఉంది, లవ్ ఉంది, చేసుకోవాల్సి వస్తుంది, వాళ్ళు బలవంతం చేస్తున్నారు, నేను వాళ్ళు లవ్ చేశారు, నేను చేయాల్సి వచ్చింది అని చెప్పేవాడు ఎవరైనా ఉంటారంటే ఆస్తి కోసమో, అంతస్తు కోసమో, పరపతి కోసమో, పరువు కోసమో, ప్రఖ్యాత కోసమో చేసుకోవాలనుకుంటే కనుక ఇక చేసుకోండి. మీ కర్మకి ఎవరు బాధ్యులు కారు. కాబట్టి అలా చేసుకోవాలనుకుంటే కొంతమేర పరిహారం ఉంటుంది. మీరు నాలుగో నెంబర్ వచ్చే తిథిలోన, లేకపోతే ఏడో నెంబర్ వచ్చే తిథిలో కానీ, తొమ్మిదో నెంబర్ వచ్చేటువంటి తిథుల్లో కానీ పెళ్లి చేసుకోండి. కొంతమేర మీకు అశుభ దృష్టి పోతుంది. ఇకపోతే మీకు నరదిష్టి నరఘోష కూడా ఎక్కువగానే కనిపిస్తాయి. మీరు ఏం చేయకపోయినా ఏం చెందకపోయినా మీకున్నటువంటి ముక్కోపానికి అందరూ కూడా మీకు ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఆ ఒక చింతన అనేది మీరు ఖచ్చితంగా మార్చుకోవాలి మనసు. ఇకపోతే ఈ సంవత్సరంలో పెళ్లి చేసుకోవడం మంచిది కాబట్టి ఒకవేళ చేసుకోవాలి అనుకున్న వారు దక్షిణ దిశగా వచ్చేటువంటి అమ్మాయి సంబంధం, ఉత్తర దిశగా వచ్చేటువంటి అబ్బాయి సంబంధం చూసుకోవచ్చు. జీవితంలో ఎదగడానికైతే ఈ సంవత్సరం చాలా బాగుంది కాబట్టి తొలి అడుగు అనేది ఎదిగేదానికి వేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే మీరు ఎలాంటి వాటిల్లో బాగుంటుందంటే కనుక కన్సల్టెన్సీ కానీ, బ్యాంకింగ్ రంగాలు కానీ, మార్కెటింగ్ కానీ, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కానీ ఇలాంటి వాటిల్లో మీకు అద్భుతంగా ఉంటుంది. కిరాణా షాపు, పూజా సామాగ్రి స్టోర్సు, ఇలాంటి బట్టల దుకాణాలు లాంటి వాటిల్లో కూడా మీకు అద్భుతంగా రాణిస్తారు. కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారాలు లేకుండా ప్రయత్నం చేయొచ్చు. అలానే కనుక ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీరు పెళ్లి చేసుకోవాలంటే కనుక ఈ యొక్క మార్చి మాసంలో చేసుకోవచ్చు, జూన్ మాసంలో చేసుకోవచ్చు, ఆగస్టులో చేసుకోవచ్చు. ఈ మూడు మాసాలు కనుక ఖచ్చితంగా తప్పదనుకుంటే ఈ మూడు మాసాల్లో పెళ్లి చేసుకున్న దానికి పరికరం పెట్టుకోండి. ఇక మీకు పరిహారాల కిందగా వచ్చేటప్పటికైతే కనుక మీకు పల్లీలను దొరుకుతాయి. అంటే వేరుశనగ గుళ్ళు అవి ఒక కిలో, అలానే ఉలవలు ఒక కిలో, అలానే కనుక మీకు కాజు క్యాషూనట్ అంటే జీడిపప్పు ఉంటాయి, గుండ్లు కావాలి. అది ఎయిట్ ఎంఎం ఉన్నా, సిక్స్ ఎంఎం ఉన్నా, టెన్ ఎంఎం ఉన్నా పర్లేదు. ఆ గుళ్ళు ఒక కిలో తీసుకొని ఇవన్నీ కూడా సమీప దూరంలో ఎక్కడైనా గురువు గారు ఉంటే దానం వెయ్యండి, లేదంటే నవగ్రహాల మీద పోయండి. ఈ మూడు కావట్లేదు అనుకుంటే కనుక ముడుపు కట్టుకోండి. ముడుపు కట్టుకొని ఎక్కడైనా సరే పారేటువంటి నీటిలో స్నానం చేసి వాటిలో వదలండి. ఈ పరిహారం చేసుకొని రావి చెట్టు కింద గురువారం రోజున దీపారాధన చేయండి. రెండు ప్రమి ఒక ప్రమిదిలో రెండు ఒత్తులేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి, లేదా కోకోనట్ ఆయిల్ దీపారాధన చేయండి. ఆర్థికపరమైన ఆర్థిక ఆర్థికపరమైన ఆరోగ్యపరమైన అలానే మీకు వచ్చేటువంటి భార్య, భర్త, పిల్లలు వీళ్ళందరూ కూడా సంసారం బాగుండాలంటే కనుక ఈ చిన్న పరిహారం చేసుకోండి. అంతేగాని మీ పేరుని రామకోటిలాగానో మీ పేరుని శివకోటిలాగానో మాత్రం బుక్ మీద రాయకండి. అలాంటి ఏం అవసరం లేదు. ఏదైనా దేవుడి పేరు రాసుకుంటే పుణ్యం వస్తుంది. మన పేరు మనం రాసుకుంటే పాపం తగులుతుంది. మన పేరుని ఎదుటివారు ఉచ్చారణ చేయాలి కానీ మనం చేసుకోకూడదు. అలాంటి రాయడం వల్ల మీరు ఎదుగుదల తగ్గిపోతుంది, ఆయుక్షీణం అవుతుంది. కాబట్టి అలాంటి మీ పేరుని మీరు రాసుకోకండి. ఇకపోతే మీరు రాజకీయ రంగంలో కూడా రాణిస్తారు కాబట్టి ఏదైనా అవకాశం ఉందంటే అప్పు తీసుకొచ్చి కాకుండా మీ సొంత డబ్బులుంటే రాజకీయంలోకి వెళ్ళండి, ఖచ్చితంగా మీకు వర్తిస్తుంది. అలానే రియల్ ఎస్టేట్ రంగం కూడా మీకు అద్భుతంగా ఉంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. అలానే మీకు కలిసి వచ్చే కలర్ అయితే కాఫీ కలర్, ఎల్లో కలర్, అలానే ఆరెంజ్ కలర్ మీకు బాగా కలిసి వస్తుంది. మీకు కలిసి వచ్చే వారం అయితే మంగళవారం, శుక్రవారం మీకు బాగా కలిసి వస్తుంది. అలానే మీకు కలిసి వచ్చే దిక్కు అయితే దక్షిణ దిశ ఒకటి మీకు అద్భుతంగా ఉంటుంది. ఇల్లు తీసుకోవాలన్నా కూడా దక్షిణ దిశ తీసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మీకు లక్కీ నెంబర్కి అయితే సెవెన్ నెంబర్ బాగుంటుంది కాబట్టి ఈ సెవెన్ నెంబర్ని మీరు ఫాలో అవ్వచ్చు.